Hi friends, welcome to JH brothers bulls farming. ఈరోజు వచ్చేసరికి అయితే మన పత్తికొండ మార్కెట్లో ఎద్దు చూడండి ఫ్రెండ్స్, కటౌట్ పొలం పనులకైనా గిరక బండికైనా కట్టుకొని చూసుకోండి అని చెప్తున్నారు రైతన్న అయితే భరోసా ఇస్తున్నాడు. చూడండి ఫ్రెండ్స్, ఎవరికైనా కావాలనుకుంటే ఆయన పూర్తి డీటెయిల్స్ కనుక్కుంటా చూడండి ఫ్రెండ్స్.
ఫ్రెండ్స్, ఇదైతే బిల్లెకల్లు ఎద్దు. ఎద్దు అయితే గిరక పనులకైనా సేద్యానికైనా ఏ పనికైనా గ్యారంటీ అయితే చెప్తున్నాడు. ఈ ఎద్దు అయితే సింగిల్ అయితే 1,05,000, జత అయితే 2 లక్షలు అయితే చెప్పడం జరిగింది. దీని జతలో అయితే వచ్చేసి అక్కడ ఉంది. ఇవైతే బిల్లెకలు, ఇవి బిల్లెకలు ఫ్రెండ్స్. సింగిల్ అయితే 1,05,000కి ఏ పనికైనా గ్యారంటీ, గిరక పందాలకైనా సేద్యం పనికైనా. అవి పాసులట బంద్ చేయమల్లా. ఈ ఎద్దు ఆ ఎద్దు అయితే జత అయితే 2 లక్షలు చెప్పడం జరిగింది. సింగిల్గా అయితే దాన్ని 1,05,000 అయితే చెప్పడం జరిగింది. ఏ పనికైనా గ్యారంటీ. ఇప్పుడు నెంబర్ ఉంది 97 01 02 78 31.
97 01 02 78 31.
బిల్లెకలే కదా, ఏ పనికైనా గ్యారంటీ ఫ్రెండ్స్. అట్టే ఆన్ చేసేట. సింగిల్ సింగిల్ కూడా అమ్ముతారా? ఉన్న వాళ్ళైతే సింగిల్ సింగిల్గానే అమ్ముతారంట. ఎంత చెప్పారు దాన్ని? దీన్ని సింగిల్ అయితే
ఇది 65.
65 సింగిల్గా అయితే
అది 150.
150 ఫ్రెండ్స్. చూడండి, ఏ పనికైనా గ్యారంటీ, గిరక పందాలకైనా సేద్య పనికైనా కూడా.
ఇలాంటి మరెన్నో వీడియోస్ కోసం ప్లీజ్ లైక్ అండ్ సబ్స్క్రైబ్.